ఏందిరా ఈ లైను? పారా.
నాగరాజనా.
Hi, how are you?
Hi.
ఆకిచ్చాడు.
అన్నం పెట్టు.
ఆకి
నాగరాజనా?
ఆకి
హాయ్.
శేఖర్ గాడు.
నువ్వురా ఆకు డ్యాన్స్ చేస్తాను.
దిలిసి ఏ ఆశ ఉషా అమ్మ ఆశ వస్తుంది.
రైస్ పెట్టవే. నీ ఇవ్వాలం చూసా సరే, రైస్ పెట్టుకో.
పట్టుకో పట్టు పట్టు పట్టు.
వీళ్ళిద్దరికి వీడియోలు తీయడానికి నేను వేస్ట్ గాళ్ళు. ఈ వేస్ట్ పువ్వులు సుల్లో నేను ఈ వేస్ట్ గాడు తినడానికి కూడా గుడ్లు లేవు.
గుడ్లు లేవా? గుడ్లు.
గుంటిగాడు ఉన్నాడు. ఎరా గుంటి?
ఆగు, బయట కావాలి.
ఏ నేను కట్ చేసేస్తున్నాను రా వీడియో.
అల్లదురువే అల్లదురువే
అరే మనుషులు వస్తారు నడువు ముందలా.
అల్లదురువే. అది ఎడు తీసే విధానం అది.
ఈ గుంటిగాడు వేస్ట్ పుగ్గాడు.
వీడియో తీసి నువ్వు అల్లదురు అది చెప్పకి.
ఎవరికన్నా నువ్వు నీ వీడియో?
అరే చూపు అల్లా ఉంచువే.
నేను నీ పక్క వస్తా. ఎవరికన్నా నువ్వు, ఎవరికన్నా నీరా?
చూపు అల్లా ఉంచా.
నేను వస్తాను నీ దాంట్లోకి వీడియోకి.
ఎవరు?
వేస్ట్ పుగ్గా.
గలీజ్గా మీడియా రోడ్డు మీద దిగితే మంచిగా ఉంటుంది. అన్ని లొల్లిలో మనకు రాదు. స్టేజ్ మీద ఉంటే
అయ్యా తప్పుకో అన్నంటే వీడియో తెస్తా వేస్ట్ పుగ్గాన్ని.
ఎవడు నాగార్జున
ఇటు వీడు ఆడికి వీడియో కావాలిగా వేస్ట్ గాడికి. పెద్ద బస్ షోకి ఎందుకు రాడా నువ్వు?
మళ్ళీ ఆ రోజు నుండి చెల్లి పెళ్లి ఇష్టం.
మా విద్యు చెందిన పిల్లలే.
టమాటాకు ఏమేంటి? చికెన్ రా.
రెండు ఉన్నాయి కదా, టమాటా కర్రీ చికెన్. ఇంకేం పెట్టను.
మటన్.
నువ్వు లేదు దేనికంటే పోతావు.
తాగి
వీడియో తీవాలా?
వాళ్ళు
ఏంటంటున్నావు?
చికెన్
అదేంటి?
తాగుదాం. అరే మందేరా.
మేమేమంటా వెళ్ళిపోతాం.
మా
సాయంత్రం కడప.
చెప్పిండు సాయంత్రం వరకు
ఓరు ఓరు ఓరు.
లేదు, సాయంత్రం బస్సు 10ంటికి.
నాకు రావాలని ఉంది కానీ మాకు వేరే పెళ్లి ఉందని సాయంత్రం చూసుకున్నాను.
నా మాట రారా, బాగుంటది ఇది, బాగుంటుందా?
26 తారీఖు మళ్ళా
మొత్తం 15 మంది వెళ్ళేది మనోళ్ళు.
మా బాబాయ్ వాళ్ళ అక్క బిడ్డ పెళ్లి దళతాబాద్ అని అంటే నెత్తిగా
పెళ్లి బాగుందిరా. నా పెళ్లి బాగా వచ్చింది.
కోజిగిలో.
అరే జాగరు పెళ్లి మరద పెట్టి చెల్లి పెట్టి బాగా వచ్చింది. ఎట్లంటే ఆకులు బోల్డ్ బాగా వచ్చింది.
పల్లెటూరు పద్ధతిలో జరిగింది
పల్లెటూరు ఇట్లే ఉంటది కదా, సిటీలలో ఎవరికి అర్థం కాదు. సిటీలలో ఏందంటే పల్లెటూరు మనిషి కనిపిస్తే కెరీ చేయరు. పల్లెటూరులో అన్ని అందరు ఐకమత్యంలో కలుపుకుంటారు.
అరే నీ అసలైన డైలాగ్.
చెప్పొచ్చుగా.
మన కొడంగల్ డిస్ట్రిక్ట్ మనది ఎట్లుంది?
అవును.
ఇక్కడ జరిగే
ఆడికి అంటే గిడేళ్ళు రావాలి, సంతలో పోతే అంటారు.
వీడు పడేదాడు.
ఫేస్బుక్ వీడియో పెడుతున్నా, ఫేస్బుక్ వీడియో పెడుతున్నా, ఫేస్బుక్ వీడియో పెడుతున్నావా?
పెళ్లి వీడియో ఫేస్బుక్ లో
ఫేస్బుక్ వీడియో పెడుతున్నావా?
ఎక్కడ
ఎయ్యి ఎయ్యి.
పేజ్ కాదు, ఫేస్బుక్ లో పెళ్లి వీడియో పెడుతున్నావా అన్నాడు.
ఆడిపోయినాకనే పెడదాము.
అరే అందుకోరా.
అరే ఏడైనా పెట్టలేదు.
అరే, ఆడు పెళ్లి పెద్ద.
నేను వీడియోలు తీసుకునేదంటే లేదు, ఇప్పుడు పెళ్లి మొత్తం నా చేతిలో ఉంది. అట్లా వీడియో తీసే కెపాసిటీ ఇప్పుడు లేదు.
ఏంటి కామెడీ చేయగలుగుతున్నావు?
ఆడికి వచ్చినాక ఆడికి పేజీ మనదే.
చేయమేమంటే బస్సు మాకు నాకే బస్సు మాకు నాకే వచ్చింది.
రెండు పాటలు పెట్టి డాన్స్
ఏమన్నా
బొమ్మను కానీ
మాస్టర్ ఒక డాన్స్ ఏమన్నా
సిటీకి ఎప్పుడు వచ్చేది?
మా గ్రూప్లలో వేసింది, గ్రూప్ అట్లా వేస్తే బాగుంటుంది.
ఏమన్నా
అంటే మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళాలి, లగేజ్ నాకు తీసుకురావాలి, లగేజ్
ఖాళీ
ఎర్రా కనిపిస్తలేదు.
అరే నువ్వు
ఇంటికంటే ఒక 1 అవర్ ఉండాలా?
కానీ
బ్యాగ్ సర్దుకోవాలి నేను.
3 అవర్స్ పడుతుంది ఇక్కడ.
డైరెక్ట్ విజయవాడ
హైదరాబాద్ 3 అవర్స్ పడుతుందా? 3 అవర్స్ వెళ్ళిపోవాలి. 7, 8, 9, 10. 7ంటికి క్లోజ్ చేయరా?
అరే అరే, 7ంటికి క్లోజ్ గొద్దంగించుకుంటాను. బ్యాగ్ ఎప్పుడు తెచ్చుకోవాలి? నన్ను వేసుకుంటాడు. బ్యాగ్ ఎప్పుడు తెచ్చుకోవాలా? నీ బట్టలు నేను వేసుకోను. నీ వేస్ట్ తిను.
ప్రోగ్రామ్.
15 మంది. ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, లక్ష్మీ స్టారు, నేను, ఫేస్బుక్ ఆశ, వాళ్ళ ఆయన గుంటి, వాళ్ళ వైఫ్ అమీరు, సురేష్, మళ్ళీ వైఫ్ మాస్టర్ వాళ్ళ వైఫ్, అమీర్ వాళ్ళ వైఫ్,
వాళ్ళ ఫోన్. హలో.